నారాయణరావు గారు పార్వతీపురం నడిబొడ్డులో కోటి రూపాయలు జాగాని కబ్జా చేసి బిల్డింగ్ కట్టారని తన నోటితోనే ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఈ విషయం తన యొక్క కౌన్సిలర్లకి, కోఆప్షన్కి చెప్పి రాత్రి మా ఇంటి మీదకి సుమారు రాత్రి పది గంటల సమయంలో కనీసం వంద నుంచి నూట యాభై మంది ఇద్దరు ఉంటున్న మా భార్య పిల్లలు ఉంటున్న మా ఇంట్లోకి చొరబడి కొట్టేనంత వరకు కూడా ఎగవేసి పడ్డారు. అయ్యా అలజంగి జోగారావు గారు, ఇది మీ చేతుల మీదుగానే శంకుస్థాపన జరిగింది, మీ చేతుల మీదుగానే జెండా ఆవిష్కరణ జరిగింది. కావున ఇప్పటికైనా నా మీద బురద జల్లే ప్రయత్నాలు చేయకండి, మా పార్టీ మీద బురద జల్లే ప్రయత్నాలు చేయకండి. మీరు ఏదన్నా దానికి మేము వెంటనే మేము చెప్తూనే ఉన్నాం, విట్నెస్లు ప్రూఫ్లతో చూపిస్తున్నాం. దయచేసి ఏది అనాలన్నా కొంచెం ఆలోచించండి, విట్నెస్ ప్రూఫ్ ఉండాలి. నేను ఒక మాజీ సైనికుడిని, నా దగ్గర విట్నెస్ ప్రూఫ్ లేనిదే నేను బయటికి రాను. నిన్న మొన్న మొన్న అన్నారు, మన ప్రెస్ మీట్లో చెప్పారు పెదమరికలో పది ఎకరాలని. ఐదు ఎకరాలు నాకు నా హక్కు, నాకు ఇవ్వండి. ఉన్న ఐదు ఎకరాలు బయట పనిచేయండి, ఎవరైతే మీకు అడుగుతున్నారో వాళ్ళకి ఇచ్చేయండి. నేను మనస్ఫూర్తిగా దానికి ఒప్పుకుంటున్నాను. నేను కూడాను బ్రహ్మాస్త్రాన్ని తీసుకొచ్చి పిచ్చుక మీద వేయడం ఇది కరెక్ట్ కాదు. ఈ పిచ్చుక అనేది ఊర్లో తిరిగి రాలేదు. కొండల్లోన, ఐసుల్లోన, గుట్టల్లోన, ఎండనక వాననక రేయనక పగలనక రాత్రి అనక నిద్ర లేకుండా కష్టపడి వచ్చినటువంటి బాడీ ఇది. ఎవరు కూడా నన్ను ఏమీ చేయలేరు, ఎంతమంది వచ్చినా సరే నన్ను తొలగించలేరు. అందుకని ఇప్పుడు కూడా చెప్తున్నా, బిల్డింగ్ మీరు అన్నారు, మేము తీపి కొట్టాం. ఇంకా ఏవైతే మీకు కబ్జాలు ఉన్నాం అవి విట్నెస్ ప్రూఫ్స్ విత్ సాక్ష్య ఆధారాలతో నేను నిరూపిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదములు.